సైడ్ ఇవ్వలేదని చెప్పేసి ఆర్టీసీ డ్రైవర్ను విచక్షణ రహితంగా దాడి చేసినటువంటి ఘటన ఒక 2 రోజుల కింద ఇది చూసిన ప్రతి వారిని కూడా కలిసివేస్తుంది. అయ్యో పాపం, అంత పెద్ద మనిషిని పట్టుకొని ఒక సైడ్ ఇవ్వలేదని చెప్పేసి బస్సులోకి ఎక్కి అతని పైన పిడిగుద్దులు గుద్దుతూ, అతని వయసు అనేది చూడకుండా పిడిగుద్దులు గుద్దుతూ కాళ్ళతో తన్నుతూ రాక్షసానందం పొందిండు ఒక వ్యక్తి. అయితే ఈ మ్యాటర్ గురించి మనం మాట్లాడుకోవాల్సి వస్తే, రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండలం వల్లంపేట అనే గ్రామంలో ఈ ఘటన జరిగింది. అయితే ఆర్టీసీ డ్రైవర్ ప్రయాణికులను ఎక్కించుకొని వెళ్తా ఉన్నాడు బస్సు తీసి. అయితే ఆ బస్సు వచ్చేసి వల్లంపేట దగ్గరకు వచ్చేసరికి ఒక కారు తన కారును ఆ బస్సుకి అడ్డం పెట్టడం జరిగింది. అడ్డం పెట్టి బస్సు వెళ్లకుండా ఆపి ఆ బస్సులోకి ఎక్కి బస్సు డ్రైవింగ్ చేస్తున్నటువంటి సీనియర్ డ్రైవర్ బాలరాజు, చాలా అంటే చాలా సీనియర్ డ్రైవర్, ఒక పెద్ద మనిషి ఆయనే. గతంలో ఆర్టీసీలో అవార్డులు కూడా తీసుకున్నాడు, ఎన్నో రివార్డులు కూడా తీసుకున్నారు ఒక మంచి డ్రైవర్గా. అప్పటికే చాలా అంటున్నాడు, నన్ను కొడతావా బాబు, నేను నీ తండ్రి లాంటి వయసు ఉంటా, నన్ను ఇంత కొట్టచ్చా అని చెప్పేసి.